సంకేతాలు అక్షర సూచిక ఈరోజు మనం నేర్చుకుందాం. క కందం, ఆ ఆట వెలది, తే తేటగీతి, సి సీసపద్యం, ఉ ఉత్పలమాల, చ చంపకమాల. స్లో శ్లోకము, వ వచనం, అలం అలంకారం, మత్త అనగా మత్త కోకిల, మ మత్తేభ విక్రీడితం, ష శార్దూల విక్రీడితం. య యగనం, మ మగనం, త తగనం, ర రగనం, జ జగనం, భ భగనం. న నగనం, స సగనం, ల లఘువు, గ గురువు, వ వగనం, అవ అవతారిక. త తాత్పర్యం, విసి విశేషార్థం, ద్వి ఆ ద్వితీయ శ్వాసం, ప్రతి ప్రతిపదార్థం, ప్ర ఆ ప్రథమాశ్వాసం. క్రీ స అనే సంకేతం క్రీస్తు శకాన్ని సూచిస్తుంది. మో మొదలైన, సం సంవత్సరం. ఈ చుక్కలు తర్వాతి పద్యము లేదా వచనంతో అన్వయం.